నమస్తే, జేపీ నైన్ న్యూస్ కి స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల పరిధిలోని వేలువెర్తి గ్రామంలో మత్స్యశాఖ సభ్యుల ఆరోపణ మేరకు జిల్లా అధికారి రాజారాం మరియు సిబ్బంది విచారణలో భాగంగా వెల్వర్తి మత్స్యశాఖ భవనం దగ్గర అందరి సభ్యుల సమక్షంలో పిటిషన్ ఇచ్చిన సభ్యుల వాదనలు విన్నారు. మత్స్యశాఖ అధ్యక్షులు వెంకటేశం చెప్పిన వివరణ కూడా రాసుకున్నారు. తదుపరి పది రోజుల తర్వాత విచారణ చేసి రిపోర్టు సభ్యుల సమక్షంలో తెలియజేస్తానని మాట్లాడారు.
పంచుకోవాలి ఎవరు కూడా. ఆ? మాకు అసలు ఈ మూడు పేరుకేమో మూడు చెరువులు మాకున్నాయి, పెద్ద చెరువులు. మా మేము ఒక్క రూపాయి పంచుకున్నది లేదు ఇంతవరకు. ఆ లెక్కలు అడిగితే ఇప్పుడు గయ్య దానాలు అంటే దానాలు ఎన్ని వంచుతావు, నువ్వు ఎన్ని వంచుతావు?
అంతా ఉత్తమ మాట అది.
ఎన్ని వంచుతావు సార్ దానాలు?
దానాలు వంతుడు అబద్ధం అన్ని ఉత్తమ మాటలే.
దానాలు దానాలు అన్న పేరు మీద తినుడు సార్, అదేం లేదు. దానాలు ఒక కింట వంచుతావు సార్ దానాలు, నీకు ఆ ఏడెనిమిది క్వింటాలు అయితే పోవుగా సార్.
చిన్న చిన్న చేపలు ఉంటాయి, గొరక చేప ఉంటుంది, రవ్వలు ఉంటాయి. రవ్వకు పెద్ద పెద్ద అమౌంట్ ఉంటుంది, చిన్నదానికి కొంత అమౌంట్ ఉంటుంది. కానీ వాళ్ళ బుక్కులల్లా ఒక దాంట్లోనేమో పెద్ద చేప చిన్న చేప అని మెన్షన్ చేసారు ఒకరోజు, ఇంకో రోజు అసలు మెన్షన్ చేయలేదు. ఏ ఏ చేప ఏం తెలియనప్పుడు ఎందుకు రాయలేదు?
డ్యూటీ చేస్తున్నాడు ఇక.
రోజు వెల్వర్తి గ్రామంలో కొంతమంది సభ్యులు సంఘ అధ్యక్షుడి పైన అవినీతి ఆరోపణలు ఉన్నాయని చెప్పేసి మాకు గత పదిహేను ఇరవై రోజుల క్రితం మాకు ఒక ఇచ్చిన పిటిషన్ మేరకు మేము ఈరోజు ఈ గ్రామంలో సంఘ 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 ఆవరణలో మేము ఈ విచారణ కోసం ఆ సంఘ అధ్యక్షుడు ఏవైతే ఈ అవినీతి ఆరోపణలు చేసిన దానికి సంబంధించిన లెక్కలు, ఆయన ఈ చెరువుల మీద పట్టిన చేపలకు సంబంధించిన లెక్కలు, ఆ బుక్స్ రికార్డ్స్ కూడా మేము అన్నీ కూడా ఎంక్వైరీ చేయడానికి రావడం జరిగింది. దీంట్లో కొంతమంది ఏవైతే వాళ్ళు అప్లికేషన్ మాకైతే ఇప్పుడు కంప్లైంట్ ఇచ్చారో ఆ కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళందరికీ కూడా మేము తీసుకోవడం జరిగింది. అందరి సమక్షంలో వాళ్ళు వినిపించారు. అధ్యక్షుడు కూడా ఆయన ఆయన తరఫున కూడా ఆయన మాట్లాడడం జరిగింది. అయితే ఈ సం దీనికి సంబంధించిన ఆ లెక్కలకు సంబంధించినవి కూడా మేము అన్ని రికార్డ్స్ అన్ని కూడా మేము తీసుకెళ్ళి క్షుణ్ణంగా వీళ్ళిద్దరి ఇద్దరి సంబంధించిన వరకు కమిటీ వాళ్ళు ఆ ఇద్దరి గ్రూప్లను తీసుకొని వాళ్ళ సమక్షంలో డీటెయిల్గా ఈయనకు సంబంధించిన ఆ అకౌంట్స్ లెక్కలు, చేపల లెక్కలు కూడా మేము ఎంక్వైరీ చేసేసి దీనిపైన మేము చర్య తీసుకుంటాం తెలియజేస్తాం.
సార్, ఇక్కడ మత్స్యశాఖ నిబంధనలు ఏవి కూడా పాటించలేదు, పాటించకుండానే సభ కార్యక్రమాలు.
ఏ మంచి ఇప్పుడు వాళ్ళు ఇక్కడ సొసైటీ మత్స్య
మత్స్య జనరల్ బాడీ ఆరు నెలల ఒకటి జనరల్ బాడీ అన్నారు కదా, అదేం కూడా ఇక్కడ
జనరల్గా సొసైటీ ఒక ప్రతి సంఘంలో ఈ మత్స్య పారిశ్రామిక సహకార సంఘం అనేది ఏదైతే ఉంటుందో అక్కడ ఈ బాడీ తొమ్మిది మంది డైరెక్టర్లు, అధ్యక్షులు, వైస్ ప్రెసిడెంట్ కానీ డైరెక్టర్లు ఉంటారు, సభ్యులు ఉంటారు. దీనిలో ఈ కమిటీ, ఈ కార్యవర్గ సభ్యులు అనే వాళ్ళు కంపల్సరీగా రెండు మూడు నెలలకు ఒకసారి మీటింగ్ పెట్టుకోవాలి. తర్వాత ఆరు నెలలకు ఒకసారి సం సర్వసభ్య సమావేశం పెట్టుకున్నట్టయితే మనకి ఈ లెక్కలకు సంబంధించిన ఏవైనా కూడా వాళ్ళందరూ కూడా అడగడం జరుగుతుంది. ఇది ఇది ఇక్కడ జరగలేదనేది కూడా తెలుస్తుంది, సభ్యులు చెప్తున్నారు. దీనిపైనే మేము విచారణ జరుపుతాం. అయితే దీనికి సంబంధించిన అధ్యక్షుడు కంప్లీట్ ఆ బుక్స్ లెక్కలన్నీ, చెరువుల మీద చేపలు పట్టిన బుక్స్ కూడా అవన్నీ కూడా మాకు అన్ని చూపిస్తున్నాడు. వాళ్ళిద్దరి ఇద్దరి గ్రూపుల సమక్షంలో మేమంతా కూడా నేను డీటెయిల్గా స్టడీ చేసేసి వీళ్ళ సమస్యని పరిష్కరిస్తాం.
సార్, ఈ విచారణ ఎన్ని రోజులు పరిష్కరిస్తారు? ఎన్ని రోజులు, ఎంత టైం పడుతుంది?
పది రోజులలో.
పది రోజులు.
జిల్లా వలిగొండ మండలం వెల్వెర్తి గ్రామంలో.
అన్న, మాది యాదాద్రి జిల్లా వలిగొండ మండలం వెల్వెర్తి గ్రామం అన్న. మాది మత్స్య పరిశ్రమ శాఖ. నేను అందులో ఒక సభ్యుడిని. మా అధ్యక్షుడు లెక్క కొంత ఐదు సంవత్సరాలుగా ఆయన పరిపాలిస్తున్నాడు. ఆయన పరిపాలన మొత్తం మమ్మల్ని బెదిరించినట్టే ఉంది. మేము నేను ఒక కార్ డ్రైవర్ అన్న. నాకు ఒక రోజు కిరాయిలు రాకుండా నా వృత్తి చేసుకుందామన్నా ఆ వృత్తి చేయనీయకుండా అడ్డుపడుతున్నాడు. ఎక్కడ అందరూ ఒకటైతే, ఎక్కడో అందరూ ఒకటైతే ఈ
వేరే ఎవరైనా తీసుకొచ్చి
ఐకమత్యం వద్దు.
లెక్కలు లెక్కలు అడిగి మా లెక్కలు అడిగితే ఆయన మీద వస్తుందని చాలా దోపిడీ చేసిండు అన్న. ఘోరమైన దోపిడీ. ఈరోజు మా వృత్తి లేకుండా ఏమన్నా అంటే మీకు చేయనయ్యాను మీరేంది అన్నట్టు మాట్లాడుతున్నాడు. ఆ ఒక లెక్కలు వాళ్ళ లెక్కలు మాత్రం ఏ రోజు క్లారిటీ లేవు.
వేరే విలేజ్ వాళ్ళని తీసుకొచ్చి చేస్తుంది.
ఇంతవరకు ఒక దాదాపు ఒక పదేళ్ళ నుంచి ఒక రూపాయికిన మాకు ఒక సభ్యునిగా మాకు చెరువు మీద ఏ ఆదాయం లేకుండా చేసినాడు.
ఉపాధి కూడా కోల్పోయాను.
ఉపాధి లేదు. ఒక ఎకరం భూమి అప్పుడు మా తాతలు అప్పుడు ఎకరం భూమి కులానికి రాసిస్తే అదిగిన తన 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 సొంతంగా ఆయన చేసుకున్నాడు.
కొనుక్కున్నారు.
మా కులానికి కాదని తన సొంతంగా ఆయననే రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు. దానికి మాకు న్యాయం జరగాలని కోరుకుంటున్నాం. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో మా కులానికి న్యాయం జరగాలన్న దాన్ని మేము కోరుకుంటున్నా.
న్యాయం.
లెక్కలంటే డబ్బు లెక్కలా, చేపల లెక్కలా?
డబ్బులు డబ్బులు
చేపల లెక్కలు, భూమి, ఎకరం భూమి.
చేపల.
డబ్బులు ఎకరం భూమి చేపలు పట్టినప్పుడు లెక్కలు క్లారిటీ లేవు.
చేపలు.
ఏది అడిగినా దుర్భాషలు, బెదిరించడం, నీ నీ నీకేంది చెప్పడం, మీకేంది, మీకేం అవసరం, పర్సనల్గా తీసి నేను ఎక్కడ చూసుకోవాలి అక్కడ చూసుకోవడం, సంపద అని బెదిరించడం చాలా ఉన్నాయన్న.
దాదాపు పన్నెండు సంవత్సరాలు అయింది అప్పుడు. భయం భ్రాంతులకు చంపుతానని. ఓకే.
ఇంతే.
ఓకే.